అమ్మా,
First of all we are blessed sir.
thank you.
And చాలామంది సినిమా గురించి అడిగారు, బట్ నేను పర్సనల్గా అడుగుదాం అనుకుంటున్నాను. నేను కూడా భీమవరం నుంచే, బట్ మీరు అత్తిలిలో లెక్చరర్గా చేశారు.
అవునండి.
సో మిమ్మల్ని మోటివేట్ చేసింది ఎవరు?
To be frank with you, కొంచెం అహంకారంగా ఉంటుందేమో అనుకున్న నేనేం చేయలేను, బట్ నేను నిజం చెప్తున్నాను. నాకు ఈ ఆర్ట్ ఇచ్చింది ఎవరో నాకు తెలియదు. చాలామంది నన్ను అడుగుతారు, మీరు తాగినట్టు యాక్ట్ చేస్తారండి, మీరు తాగరు కదా అని. ఎలా యాక్ట్ చేశానో నాకు తెలియదు, ఎలా యాక్ట్ చేస్తానో నాకు తెలియదు. ఓన్లీ అబ్జర్వేషన్ వల్ల వచ్చేదని ఒక పాయింట్. ఇది ఆర్ట్ అనేది మనల్ని ఎవరినో మోటివేట్ చేస్తే మనం ఆర్టిస్టులు అవ్వలేమండి. నేను ఇందాక కూడా చెప్పాను, కొన్ని అదృష్టాలు కలిసి రావాలి, డెస్టినీ కలిసి రావాలి. ఇవన్నీ కలిసి రావటం అనే ఒక పదం ఉంటుంది. I believe in that. అది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు ఆ థాట్ వస్తుంది, ఆటోమేటిక్గా అది సక్సెస్ అవుతుంది. నేను, గౌతమ్, నా రెండో అబ్బాయి సిద్ధార్థ, ఒకటికి మూడు సంవత్సరాలు, ఒకటి తొమ్మిది నెలలు, వీళ్ళిద్దరిని వేసుకుని నేను చెన్నై వెళ్ళా, జాబ్ రిజైన్ చేసి, లెక్చరర్ జాబ్ ఆ రోజుల్లో. ఎందుకు వెళ్ళాను, ఎలా వెళ్ళానంటే, సపోజ్ నేను ఫెయిల్ అయ్యాను అనుకోండి, ఎవడు వెళ్ళమన్నాడు రా ఉద్యోగం మానేసి అని అంటారు. ఎందుకు వెళ్ళానంటే ఇదిగో ఇందుకు వెళ్ళాను, ఇంతమంది మెంబర్స్ దగ్గర నుంచి తెచ్చుకునేటువంటి శక్తి నేను తెచ్చుకోగలను. కాబట్టి ఇది ఎవరో మోటివేట్ చేస్తే మనం గొప్పవాళ్ళం అవుతాం, ఎవరో మనల్ని ఎంకరేజ్ చేస్తే అవుతాం కాదండి, ఎంకరేజ్ చేయబడతాం అంతే. ఆ డ్రైవర్ కాకపోతే ఇంకో డ్రైవర్ మనల్ని ఎక్కించుకుంటాడు, మన డెస్టినీకి తీసుకెళ్తాడు. Next,
Hi sir, this is Harish, Pakka back benchers page admin. Sir, ఒకవేళ మీ క్యారెక్టర్స్ అంటే మీ మీమ్స్ టెంప్లెట్స్ మేము బాగా యూజ్ చేస్తాం సార్. కొన్ని స్పెసిఫిక్ క్యారెక్టర్స్ ఉంటాయి, అంటే బట్టు అదైనా C E O Sonic Solutions, Gazala from Washington, అలాంటివి ఒకవేళ రీక్రియేట్ చేయాల్సి వస్తే మీరు ఏ ఏ సీన్ రీక్రియేట్ చేస్తారు సార్?
నేను ఏంటంటే
రీక్రియేట్ రీక్రియేట్ చేయాల్సి వస్తే స్పూఫ్ లాగా అంటే ఏ క్యారెక్టర్ చేస్తారు సార్?
నేను I love all characters అండి. ఫస్ట్ పాయింట్, ఈ క్యారెక్టర్ చేయలేదు బాగా అనేది నాకు ఎప్పుడు ఉండదు ఒకటి. రెండోది, నువ్వు సెలెక్ట్ చేసుకున్న దానిలో ఏది క్రియేట్ చేస్తానని అడిగితే నేను బెటర్ చెప్పగలను. నువ్వు
సార్, మీరు మీరు చాలా కామెడీ రోల్స్, సెంటిమెంటల్ రోల్స్ ఇవన్నీ చేశారు. బట్ మీకు విలన్ రోల్ ఎప్పుడు రాలేదా? అంటే విలన్ ఆఫర్?
వస్తుంది, నిజంగా జోక్ కాదు, త్వరలోనే వస్తుంది. అంటే ఆ విలని ఎలా ఉంటుందంటే థియేటర్ మొత్తం షేక్ అయ్యే విధంగా ఉంటుందనే విలని వస్తుంది.
Exact.
అదే you can expect it very shortly.
Sir, final question, dream role ఏమైనా ఉందా సార్ మీకు? అంటే I want to do this role.
Dreams ఏ ఉంటాయండి, అన్నీ <laughs> రియాలిటీ అయిపోయింది.
Reality, అన్నీ రియాలిటీ అయిపోయాయి అనమాట. Thank you sir.
Thank.